Hi friends, welcome to Lakshmi's Home Garden. చూసారా నా దండ చాలా బాగున్నాయి కదా, చూడండి. మీకు చాలాసార్లు చూపించాను ఈ చెట్టు, కొత్త వాళ్ళ మటుకు చెప్పండి ఏం చెట్టు. చూడండి ఎంత అందంగా ఉందో చూడండి నా గార్డెను. ఇది మిద్దె పైన బాల్కనీలో పెట్టుకో ఉన్నాను. చూడండి చిన్న చెట్టు, మర్రి చెట్టు లాగా సన్నంగా ఊడలు దిగి ఎంత అందంగా ఉందో చూడండి. మనకి పూల చెట్లు కూడా అవసరం లేదు. నాకు చాలా ఇష్టం అండి. మూడు దగ్గరలు పెట్టుకున్నాను, తట్టుకోలేక నేను నేను కూడా పెద్ద అడవిలాగా పెంచేసి బాగా పెట్టుకుందామని పెట్టుకున్నాయి. చూడండి లోపల రండి, ఇప్పుడు ఇప్పుడే దిగుతున్నాయి చూడండి, ఫుల్గా ఊడలు. అబ్బా అబ్బా, రోజు ఇక్కడికి వచ్చి కూర్చొని కాఫీ తాగుతానండి నేను. ఒకసారి మీకు చూపిస్తాను నేను కాఫీ ఏడు కూర్చొని తాగేది. చూడండి ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాయి. ఇంక వన్ ఇయర్కి ఒక రకంగా వస్తాయి, ఒక ఐదు సంవత్సరాలకి ఫుల్గా వచ్చేస్తుందండి. చూసారా శంకు పువ్వు కూడా అల్లుకోపోయింది, ఎంత అందంగా ఉందో చూడండి. నేను అక్కడక్కడ తొట్లు పెట్టి కూడా అల్లిస్తా. ఇంతకీ చెట్టు పేరు చెప్పనా? ప్రిన్సెస్ వైన్ అండి. ప్రిన్సెస్ వైను ప్రతి అంటే స్థలం ఉన్న వాళ్ళు మటుకు ఖచ్చితంగా వేసుకోవాలా. అందుకని సీలింగ్ చూడండి ఎంత హైట్లో పెట్టాను. ఇది ఇంకా ఊడలు వస్తూ ఉంటాయి. ఇది చూడండి కింద చాలా పొడుగు, ఎంత పొడుగు పెట్టామంటే అంత వస్తాయి చూడండి ఊడలు. మళ్ళీ మట్టి పెట్టామంటే కింద మట్టిగా ఉందంటే మట్టి మట్టిగా ఉంటుంది. ఇది టైల్స్ కాబట్టి మనకేం రచ్చ లేకుండా చూడండి సీలింగ్. దీనికోసమే నేను పెట్టించుకున్నానండి కేవలము. నేను ఇంకా పూల చెట్లు కూరగాయల చెట్లు ఏమీ లేదు, ప్రిన్సెస్ వైన్ కోసము. ఇంకో దగ్గర అక్కడ కూడా ఉందండి చిన్నది, వాకిటి ముందు ఉంది, అది కూడా చూపిస్తా. చూడండి ఎంత అందంగా ఉందో చూడండి. ప్రిన్సెస్ వైన్లో విహరిస్తున్నా. బ్లీడింగ్ హార్ట్ చూడండి. ఇది వాకిట్లో వేస్తే బాగా రెడ్ పూలు పూస్తాయి, అందంగా ఉంటాయి. నేను వేసాను. ఇలా రండి, ఇది ఒక చిన్న బిట్టు. ఇదంతా ఊడలు రావాలని చెప్పేసుకున్నాను. ఇక్కడి నుంచే చూపిస్తా, కిందకైతే మరీ డౌన్ అవుద్ది. ఇది చూడండి, దీంట్లో నుంచి మెష్లో నుంచి వస్తుంది. మెష్ వెయ్యాలి మామూలుగా. చాలా బాగుంది కదా. కింద కూడా ఒకటి వేసాను, కాకపోతే ఎక్కువ ఊడలు రాలేదు. చూడండి ఆ పందిరి చిక్కుడు కూడా అల్లుకుంటా ఉంది. సరేలే కాయలు కోసిందా కొంచెందామని అట్టే వదిలేసాను. ఇది చూడండి సన్న పువ్వు వస్తుంది. పువ్వు పెద్ద ఇంపార్టెంట్ కాదండి. ఆకు కూడా చాలా బాగుంటుంది. ఆకు బుజ్జి బుజ్జి తమలపాకులాగా గ్రీన్గా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.